స్టార్ట్.
ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో వనపర్తి జిల్లాలో ఏర్పాటు చేసిన ఐకేపీ పిఎసిఎస్ వడ్ల కొనుగోలు కేంద్రాల సమస్యల మీద గౌరవ కలెక్టర్ గారికి కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాదాపుగా 1 మంత్ కావస్తూ ఉంది. ఒక నెల నుంచి వరి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినారు. నామమాత్రంగా వాటిలో హమాలీలు లేరు. వడ్లు తేమ శాతం వచ్చినప్పటికీ వడ్లను కొనుగోలు చేయడం లేదు. వడ్లను కొనుగోలు చేసినటువంటి ధాన్యాన్ని కూడా అక్కడే సెంటర్లలో నిల్వ ఉంచుకుని రైతులను నానా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. వాటిపై లారీలు సకాలంగా వచ్చేటట్టుగా, షార్టేజ్ లేకుండా మిల్లర్లు దింపుకునే విధంగా పై వాటన్నింటినీ కూడా గౌరవ కలెక్టర్ గారు దృష్టి పెట్టి రైతులను ఇబ్బంది లేకుండా ఈ యాసంగి సీజన్ మొత్తాన్ని కూడా నెల లోపల అన్నింటినీ కొనుగోలు చేసి వాతావరణ పరిస్థితులను అనుకూలంగా వారు ఎవరికి రైతులకు ఇబ్బంది లేకుండా ఈ రైతు వడ్లు కొనుగోలు కేంద్రాన్ని విజయవంతంగా ముగించి రైతుల ఖాతాలో తక్షణమే డబ్బులు కూడా అందించాలని విజ్ఞప్తి చేస్తూ, డిమాండ్ చేస్తూ గౌరవ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. వారు సానుకూలంగా స్పందిస్తూ ఈ సమస్యను వారం రోజుల్లో క్లియర్ చేస్తామని మాట కూడా ఇవ్వడం జరిగిందని ఈ సభాముఖంగా పత్రికా మిత్రులకు తెలియజేస్తా ఉన్నాం.